విజయవాడ పంజా సెంటర్లో రంజాన్లో వ్యాపారస్తులు 54వ డివిజన్ అర్షవత్ కార్పొరేటర్ సొంత పార్టీ వాళ్ళు దాడి. సొంత పార్టీ మనుషులే సొంత వాళ్ళ మీద దాడి. టీడీపీ పార్టీలో కలకలం జరుగుతుంది.
లో గెలిచారు. దానికి అపోజిషన్ వచ్చేసి టీడీపీ. ఇప్పుడు ఏ వ్యక్తిని నేను చెప్తున్నానో సలీం గారు, వాళ్ళ అల్లుడే అపోజిషన్ పార్టీలో నుంచున్నారు. టీడీపీ వాళ్ళు ఓడిపోయారు. అప్పటి నుంచి పట్టిన కక్ష. సో ఈయన గెలిచారు, వైసీపీలో ఉన్నారు, అక్కడికి అయిపోయింది. టీడీపీ వచ్చాక ఈయన టీడీపీలో జాయిన్ అయ్యారు. ఆ కక్ష ఇంకా డబల్ అయ్యింది. మనకి రావాల్సిన సీటు మళ్ళీ వీడికే వెళ్ళిద్దేమో, వీడే అన్నిట్లో ఉంటున్నాడు, మనకి వాల్యూ లేదేమో అని చెప్పి ఇంకా కక్ష ఎక్కువ అవ్వడంతో మొన్న రీసెంట్గా పంజా సెంటర్లో ఒక ఫుడ్ ఫెస్టివల్ లాగా పెడతారండి. ఓన్లీ వన్ మంత్కే పెడతారు. వాళ్ళ స్టాల్స్ అన్నీ పెట్టుకున్నారు. అంటే వాళ్ళది హలీమ్స్ సంథింగ్ బిర్యానీస్ అలా ఉంటాయి. మేము కిండర్ డిజర్ట్స్ అని చెప్పి బయట పెట్టాము. అంటే బయట లోపలికి వెళ్ళలేదు, బయట పెట్టాము. బయట పెడితే 3 సార్లు కూడా తీపిచ్చాడు ఆయన. వాంటెడ్లీ కావాలని తీపిచ్చాడు ఆయన. సరే అయినా కూడా పెట్టాము. అదొక పెద్ద కక్ష పెట్టుకున్నారు వాళ్ళు. ఇప్పుడు మా హస్బెండ్ని ఎక్కడ దొరుకుతాడు, ఎలా వెయ్యాలి, నెక్స్ట్ మ్యాప్ ఏంటి, స్కెచ్ ఏంటి అని చెప్పి ఆయనకు కూడా లైఫ్కి ఇది ఉంది, థ్రెట్ ఉంది. నేనైతే అది 100% అష్యూరెన్స్ ఇస్తాను. వాళ్ళైతే నిన్న night time some 8:30 to 9 around.
దానికి ముఖ్య కారణం, ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నా పేరు అడ్వకేట్ అన్వర్ షేక్. నేను హైకోర్టులోను అలాగే విజయవాడ కోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇవాళ ఈ మీడియా సమావేశం పెట్టడానికి గల ప్రధాన కారణం ఏంటి అంటే, విజయవాడకు చెందినటువంటి ప్రముఖ పారిశ్రామికవేత్త అయినటువంటి చాంద్ హోటల్ ప్రొపరేటర్ షేక్ హామ్దీ గారి మీద రంజాన్ పర్వదినం రోజున దాడి జరిగింది. ఆ దాడికి సంబంధించి వాళ్ళ అల్లుడు గారు కూడా నాకు ఫ్రెండే, మేము కలిసే చదువుకున్నాం. ఆ విధంగా నేను ఈ కేసు చూడాల్సి వచ్చింది. నేను ఎందుకు ఇంత ప్రత్యేకంగా చెప్తున్నాను, ఫస్ట్ ఈ కేసు నేను చూస్తాను ఎట్లాగా అంటున్నానంటే, నా కోసం కూడా దాడి చేయడానికి వాళ్ళు తిరుగుతున్నారు. ఈవెన్ పోలీస్ స్టేషన్ ముందుకు కూడా 40 మంది వచ్చి అన్వర్ ఎక్కడ ఉన్నాడు కావాలి అని చెప్పి అడుగుతున్నారు. సో అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ కోసం మేము ఎంత ప్రయత్నిస్తున్నాం మీకు తెలుసు. దీన్ని ఇంకా సుదీర్ఘంగా మేము పోరాడి పార్లమెంట్లో దీన్ని బిల్లు పెట్టాలని చెప్పి ట్రై చేస్తున్నాను. ఎందుకంటే న్యాయం చేకూరాలని చెప్పి మా దగ్గరికి అన్యాయం చేయడం వాళ్ళు వస్తారు. అలాంటి వాళ్ళకి న్యాయం చేయడం మా బాధ్యత. జడ్జి గారి ముందు ఆ ధైర్యంగా వెళ్ళారు కదండి, న్యాయవాదులే పెట్టాలి కదా. ఈ న్యాయవాదులకే రక్షణ లేనప్పుడు ఇంకేంటి అనేది నేను అడుగుతున్నాను. ఇవాళ ఈ ప్రెస్ మీట్ నేను మీకు చెప్పగలిగింది ఏంటంటే సార్, అర్షద్ అనే వ్యక్తి, అంటే మీకు ఇన్డెప్త్ బ్రీఫ్గా చెప్పేస్తాను. అర్షద్ అనే వ్యక్తి హలీం స్టాల్ వాళ్ళకి అడ్డంగా ఉన్నాడు. కృష్ణవేణి క్లాత్ మార్కెట్ పక్కన ప్రభుత్వ పర్మిషన్తో కూడుకొని ఇంకో హలీం స్టాల్స్ ఏర్పాటు చేశాడు. దాన్ని వారి పార్టీలో ఉన్న పెద్దవాళ్ళు వాళ్ళు వీళ్ళు అందరూ తీసుకొని కుల మతాలకు అతీతంగా ఒక 13 షాపులు అందరికీ పంచున్నారు. ఇది పాత హలీం స్టాల్స్ లో ఉన్నటువంటి వ్యక్తులకు నచ్చక ఇతనే టార్గెట్ చేశారు. 2021లో జరిగినటువంటి మున్సిపల్ కార్పొరేషన్ సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా అబ్దుల్ అకీబ్ అర్షద్ అనే వ్యక్తి 54వ డివిజన్ నుంచి ఒక పార్టీ నుంచి గెలుపొందారు. ఆ తర్వాత మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఆ పార్టీ అధికారంలో లేకపోవడం వల్ల ఆ పార్టీకి నుంచి గెలిచిన వ్యక్తి అర్షద్కి మెజారిటీ ఉండడం వల్ల ఏదైతే పార్టీ ఇక్కడ గెలిచిందో, ఇప్పుడు విజయవాడ శాసనసభ్యులుగా టచ్లో ఉన్నారో ఆ పార్టీకి ఆ డివిజన్లో మైనస్ రావడం వల్ల ఈ అబ్బాయి మన పార్టీలోకి వస్తే బాగుంటుంది అన్న సదుద్దేశంతో సంబంధిత పార్లమెంట్ సభ్యులు కానీ శాసనసభ్యులు కానీ దాన్ని ఒప్పించుకొని సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యుల ద్వారా కండువా కప్పించి ఎంపీ గారు జాయిన్ చేసుకున్నారు. సరే, అది రాజకీయంగా ఉండేది, అది మనం ఏం మాట్లాడదగింది కాదు. ఇక్కడ పాయింట్ ఏంటి అంటే, ఎవరైతే ఇప్పుడు దాడికి పాల్పడ్డాడో వ్యక్తి సలీం గారు, వాళ్ళ అల్లుడు ఎవరైతే ఉన్నారో తాజుద్దీన్ గారు, 2021 మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లో నాలుగో స్థానం ఆయన వచ్చింది. మొదటి స్థానం వైఎస్ఆర్సీపీ, రెండో స్థానం ఎంఐఎం పార్టీ, మూడో స్థానం జనసేన, నాలుగో స్థానం టీడీపీ. సో ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కూటమి వచ్చింది కాబట్టి మా అల్లుడు సీటు ఇచ్చుకొని మేము గెలిపించుకోవాలనే ఉద్దేశంతో ఆయన ఉండొచ్చు. ఎప్పుడైతే ఈ వ్యక్తి వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలోకి జాయిన్ అయ్యారో ఆ అవకాశం పోతుంది అనేటువంటి ఒక కుళ్ళు కుతంత్రం కక్షతో పాటు ఒక పక్కన తండ్రి గారు అబ్దుల్ వహాబ్ గారు ఎన్నో సంవత్సరాల నుంచి సుదీర్ఘ పేరు, వాళ్ళ తాతగారు కూడా 2 సంవత్సరాలు కౌన్సిలర్ చేశారు, మర్యాదస్తులు, ఎవరికే సమస్య వచ్చినా ముందు రెస్పాండ్ అయ్యి ఎటువంటి హెల్ప్ అయినా చేసేటువంటి వ్యక్తి వాళ్ళ ఫాదర్ బ్యాక్గ్రౌండ్. వాళ్ళ మామగారు ఒక ఎంటర్ప్రెన్యూర్ బిజినెస్ మ్యాన్. ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి వీళ్ళు కూడా చక్కగా బిజినెస్ రన్ చేసుకుంటున్నారు. సో ఈ భాగంగా ఎవరికైనా అంగబలం, అనుబలం, రాజకీయ బలం ఉంటేనే సమాజంలో ఉండొచ్చు అనేది ఎవరైనా అనుకుంటారు, కామన్. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇద్దరు కూడా సోర్సెస్ బిజినెస్ దెబ్బతీయాలి, ఇతనికి అండగా ఉన్నటువంటి financial proprietor of Chand hotels Hamdi గారిని దెబ్బ కొట్టాలి. అప్పుడు ఇతను భయపడిపోతాడు, ఎక్కడో దుబాయ్ నుంచి వచ్చాడు, చదువుకున్న పిల్లాడు, ఎంబీఏ పైన చేశాడు, ఇక్కడ మనం బెదిరిస్తే వెళ్ళిపోవాలనే కోణంలో ఇలా దాడి చేశారు అనేది వీళ్ళు చెప్పారు. ఈ కోణంలో భాగంగా ఎప్పుడైతే అర్షద్ గారు స్టాల్స్ వాళ్ళు 3 సార్లు రిమూవ్ చేశారో, పర్మిషన్స్ ఈయన పెట్టుకున్నాడో, అప్పుడు వాళ్ళ మామగారు ఏంటి మా అల్లుడికి ఇలా చేయడం అని అంటే వాళ్ళు కక్ష కట్టుకున్నారు. వీళ్ళ డాడీకి వెళ్ళి కూడా కంప్లైంట్ చెప్పారు, మీ అబ్బాయిని మేము ఈసారి సపోర్ట్ చేయము, ఆ స్టాల్ తీసేయమనంటే అని చెప్పారు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి అని కోరుకునేటువంటి భారతీయ నాగరికత నుంచి మనం బయటకు వచ్చిన మనుషులు, ఎవరిని ఇబ్బంది పెట్టే తత్వం కాదు. అయినా కానీ అట్లాగే భరించారు. ఎవరైతే ఈ హామ్దీ గారు ఉన్నారో ఇతని మీద జరిగిన అటాక్ 3 సార్లు అండి. సమగ్ర దర్యాప్తు విచారణ చేస్తే మాకు నమ్మకం ఉంది, చట్టం తన పని తను చేసుకుపోతుందని చెప్పి, అలాగే పోలీస్ వారిపై కూడా ఉంది. ఎవరైతే దీనికి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఉన్నారో ఆయన మీద ఉంది, ఎస్హెచ్ఓ గారి మీద ఉంది, ఏసీపీ గారి మీద ఉంది, వాళ్ళ పై స్థాయి అధికారుల మీద కూడా ఉంది. వాళ్ళకి మనం టైం కూడా ఇవ్వాలి. ఆస్పెక్ట్ జరిగింది మొన్నే కాబట్టి నిన్న ఏదో వాళ్ళు సెక్షన్ చేశారండి. FIR number 132/2025, BNS 126 clause 2, 115 clause 2 heading 3 clause 5 అనేది వేశారండి. దీని గురించి ఏంటి అంటే రాంగ్ఫుల్ రెస్ట్రైన్మెంట్ అంటే ఎంతంటే ఆపారు, ఒక రెండు వర్గాలు దొమ్మికి ప్రయత్నించాయి అన్నట్టుగా కేసులు కట్టారు. నేను ఇది ఫైనల్ అని అనుకోను, ఎందుకంటే నేను అడ్వకేట్నే. పోలీస్ వాళ్ళు వాళ్ళ పోలీస్ మాన్యువల్ ఉంటుంది, స్టేషన్ హౌస్ రూల్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, పోలీస్ స్టాండింగ్ ఆర్డర్స్. దాని ప్రకారం వాళ్ళ సమగ్ర దర్యాప్తు విచారణ చేసి ఈ కేసును ఆల్టర్ చేస్తారని చెప్పని నేను కోరుకుంటున్నాను. ఇందులో ముఖ్యంగా 3 సార్లు అటాక్ చేశారండి, రాడ్లతో, వంట సామాగ్రితో చేసి. ఇందులో నేను పోలీసు పేర్లు చెప్పడం అనవసరం, మళ్ళీ వాళ్ళ ఉద్యోగాలకు రిస్క్ ఉండొచ్చు. ఏపీసీలు ఉన్నారో ఎవరున్నారో ఏంటి అనేది ఎస్ఐ గారు ఉన్నారు. ఒక రక్షక్ వెహికల్ ప్రొటెక్షన్ ఇచ్చి ఒక కారును తీసుకెళ్తా, దాని వెనకాల ఆయన నేను వేరే ఉంటే ఆ లక్షకి వెహికల్ని కూడా దూకి ఆ ఫార్చునర్ నుంచి మనుషులు లాగి ఫుట్బోర్డులు ఎక్కి కొట్టి ఇంత దాడి చేసినప్పుడు నాకు తెలిసి 25,000 మందికి ఒక కానిస్టేబుల్ అని చెప్పని ఏదో లెక్కల్లో చూశాను. కానీ ఇవాళ రోజు.
ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు. ప్రతి సంవత్సరం జరిగే రంజాన్ పండుగ హలీం స్టాల్స్ ఏమైతే ఉంటాయో అన్నింటినీ కూడా పర్మిషన్స్ సక్రమంగా ఏ రోజు కూడా ఏ సంవత్సరం కూడా మనం ఏ గొడవలు లేవు, ఏ రాజకీయాలు లేవు, ఏ రాజకీయ భేదాలు లేవు. లాస్ట్ 4 ఇయర్స్ కూడా దగ్గరుండి కరోనా టైంలో కూడా మనోళ్ళు ఆ హలీం స్టాల్స్ పెట్టాలని చెప్పేసి మేము ఫైట్ చేసి వాళ్ళ కోసం మేము నిలబడ్డాం. నేనైతే చెప్తున్నా ఒకే మాట, ఎప్పుడు కూడా ఎవరిని నేను హింస పెట్టలేదు, ఎవరితో కూడా గొడవ పెట్టుకోలేదు. నా వంతు నేను కృషి చేయడానికి నా డివిజన్లో హలీం స్టాల్స్ పెడుతున్నారు అంటే ఎక్కడెక్కడి నుంచో జనాలు వస్తారు, మన డివిజను బాగుంటుంది, చూడ్డానికి బాగుంటుంది, అలాగే ఫుడ్ కూడా ఇక్కడ సపరేట్గా వెరైటీగా దొరికిందని చెప్పేసి ఎక్కడెక్కడి నుంచో మనకు వస్తారు. దాని గురించి మనం ఒక సిస్టమేటిక్గా ఈ హలీం స్టాల్స్ కమిటీ ఏవైతే ఉందో వాళ్ళకి సహకరించాలి. ఈసారి ఏమైంది అంటే నా బిజినెస్ అనేది కింద చెప్పేసి నేను నా ఫ్యామిలీ అందరూ కలిసి మేము స్టార్ట్ చేసాము. బందర్ రోడ్లో మనకి మెయిన్ బ్రాంచ్ ఉంది పీఎంపీ దగ్గర. అదే బ్రాంచ్ని మనం ఇక్కడ మన హలీం స్టాల్స్ ఎక్కడైతే ఉన్నాయో నా డివిజన్లో ఉన్నాయో అక్కడ మేము ఒక చిన్న అవుట్లెట్ పంజా సెంటర్ పోల్ కింద పెట్టినాం అన్నమాట. అది ఈ హలీం స్టాల్ కమిటీలో ఉన్న ఈ సలీం గారికి, అక్బర్ గారికి, లతీఫ్ గారికి ఎవరైతే ఉన్నారో ఆ కమిటీ మెంబర్స్ వీళ్ళకి నచ్చక ఫస్ట్ టైం పెట్టినప్పుడు మొత్తం పీక్ ఇచ్చేసారు. డిపార్ట్మెంట్కి చెప్పి, డిఎంసీ చెప్పి మొత్తం పీక్ ఇచ్చేసారు. అలా అని చెప్పేసి నేను వెళ్ళి మళ్ళీ పర్మిషన్ తెచ్చుకొని మళ్ళీ మార్కెటింగ్ మళ్ళీ సెకండ్ టైం పెడితే, సెకండ్ టైం పెట్టినప్పుడు ఈ జొమాటో బోర్డు ఏదైతే ఉందో వాళ్ళ బ్రాండింగ్ కోసం జొమాటో కంపెనీ వాళ్ళు ఒక ఆర్చ్ లాగా కట్టారనమాట. అదే రోజు నేను గాంధీ బొమ్మ సెంటర్లో సలీం గారు వాళ్ళ షాప్ దగ్గర అక్కడే టీ టైం దగ్గర ఉంటే నన్ను అదే సలీం గారు పిలిపించి, అరే మీరు బిఎంసీ వాళ్ళు వచ్చారా, ఆ ఆర్చ్ తీసేస్తున్నారా అని చెప్పేసి నన్ను ఆయన బండి మీద తీసుకెళ్లారు స్వయంగా. అంతవరకు నాకు తెలియదు దానికి పర్మిషన్ ఉందా లేదా అని చెప్పి. ఆ రోజు నేను వెళ్ళినప్పుడు నేను కమిషనర్ గారితో స్వయంగా మాట్లాడింది నేను, బిఎంసీ డిపార్ట్మెంట్తో మాట్లాడింది నేను. అలాంటి వాడిని నేను తీపిచ్చమని చెప్పేసి నేను చెప్తానా? నాకు క్వశ్చన్ మార్క్ ఇది. నేనే తీపిచ్చుంటే నేను అక్కడికి వెళ్ళి మాట్లాడతానా అదే కమిషనర్ గారు?
ఇంకో నెక్స్ట్ డే ఏమైందంటే సలీం గారు ఈ కమిటీలు అంతా కూడా నాకు ఆ రోజు రాత్రి ఏం చెప్పారు అంటే, ఫ్రైడే రోజు కలిసి మాట్లాడారు. రేపు పొద్దున్న బిఎంసీ మన సిపి, టౌన్ ప్లానింగ్ సిపి గారికి వెళ్దామని చెప్పేసి అంటే సిపి గారి దగ్గరికి వెళ్ళి కూర్చుంటే సిపి గారు స్వయంగా ఒకే మాట చెప్పారు, మీరు కమిషనర్ గారితో మాట్లాడిన తర్వాత కమిషనర్ గారు కొద్దిగా కూల్ అయ్యారు, మీ మాట తర్వాత ఆయన కొద్దిగా కోపం తగ్గించుకొని సరే ఇక్కడ పర్మిషన్ ఉంటేనే పెట్టించినవ్వండి, లేకపోతే పబ్లిక్ అనే ప్రాబ్లం చేసినప్పుడు మీరు చెప్పిన తర్వాత చెప్పారనే మాట మీకు చెప్పారా లేదా సలీం గారు? సిపి గారు అయితే మీ ముందర మీ కమిటీ ముందర అయితే చెప్పారు. నా తప్పు అక్కడ ఏముంది? నేనేదో తప్పుదారిలో పట్టించాను, అది తీపిచ్చానని చెప్పేసి మీరు అనుకుంటున్నారేమో. నిజం చెప్తున్నా, దాని గురించి నాకు మీకు తెలియలే చెప్తున్నా. అది ఆ రోజు మళ్ళీ అదే ఆర్చి తీసి పడేసిన ఆర్చిని మీరు రెడీ చేయించి మళ్ళీ ఆ రోజు రాత్రి మీరు కూర్చొని అది కట్టించి ఇది తీస్తే తెల్లవారుజామున నాది కూడా తీయాలని పట్టుబట్టి వాళ్ళు కట్టించారు అదే రాత్రి. అయినప్పటికీ కూడా నేను ఎవరి మీద గొడవకి వెళ్ళలేదు, ఎవరిని ప్రశ్నించలేదు. అందరికీ తెలుసు, ఆ కమిటీ వాళ్ళకి తెలుసు, అక్కడున్న డివిజన్ ఉన్న ప్రజలందరికీ కూడా తెలుసు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఆ కక్ష పెట్టుకొని ఆ మామయ్య గారు అటువైపు వెళ్ళారని చెప్పేసి గొడవ అంటే మీకు ఆయనకి గొడవ అంటే దాన్ని గొడవ అంటారు. 50-60 మందిని కూర్చోబెట్టుకొని ఆయన రావంగానే ఆయన మీదకి వచ్చి కారు డోర్ ఓపెన్ చేసి ఆయన కింద పడేసి కొట్టారు అంటే అది గొడవ ఏమంటారు దాన్ని? సిస్టమేటిక్గా ప్లాన్ చేసి ఈయన వస్తారు, వచ్చినప్పుడు మనం అంతా ఇక్కడే కలిసి కొట్టాలని చెప్పేసి ప్లాన్ చేశారుగా. నేను ఒకటే అడుగుతా ఉన్నా, నాకు ఫ్యామిలీ అవుతారు, నాకు సొంత మావ అవుతారు, ఆ డివిజన్ కార్పొరేటర్ని నేనే. ఏ మీకు తర్వాత సీట్ రాదని చెప్పేసి భయపడతా
అడుగుతా ఉన్నారు. ఖచ్చితంగా ఆ డివిజన్లో ఏమైతే జరిగిందో ఆ పండగ రాత్రి నాకున్న అక్కడున్న విజువల్స్ అన్నీ నాకు కావాలా. ప్రతి ఒక్కరు ప్రతి డిపార్ట్మెంట్ సహకరించాలా. ఎందుకంటే అది గొడవ కాదండి, దారుణంగా హత్య చేయడానికి వచ్చినట్టు అలా కొట్టారు. ఆయన్ని చూసి చాలా బాధపడ్డాను ఫస్ట్ టైం. ఎందుకంటే ఆ మనిషి అందరు మంచోళ్ళని చెప్పేసి చెప్తారు, ఈయన మంచోడే అని. కాకపోతే కావాలని కక్ష పెట్టుకొని కొట్టాలి అని 50-60 మందిని తీసుకొచ్చి ఆడ నుంచోబెట్టి బండిలో ఉన్న మనిషిని బయటికి లాగి కొట్టడం అంటే అది మామూలు విషయం కాదు. నేనైతే నాకు నా వైఫ్ ఇప్పుడు అడిగారు కాబట్టి ఒక డివిజన్ కార్పొరేటర్గా అది అటెంప్ట్ మర్డర్ అనే ఆ 307 పడాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. దీనికి చట్టం అనేది తన పని తను చేసుకుంటూ పోతుందని చెప్పేసి గట్టిగా నమ్ముతూ సహకరించాలని చెప్పేసి డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ కూడా నేను కోరుకుంటా ఉన్నా. అలాగే సిఏ గారు, అక్కడున్న ఏసీపీ గారు, ఏడీసీపీ గారు సపోర్ట్లో ఉన్నారు. ఇంకా మాకు సపోర్ట్ కావాలి. నా ఫ్యామిలీకి నాకు కూడా థ్రెట్ ఉందండి. ఎందుకంటే నిన్న ఫోన్ చేసి నువ్వే కేసు పెట్టావంట కదా, నువ్వే ఎఫ్ఐఆర్ చేయించావంట కదా అని చెప్పేసి చెప్తా ఉన్నారు. నేనైతే పెట్టించలేదు, నేను కనుక్కోమని చెప్పేసి చెప్పా. ఇప్పుడు ఫ్యామిలీ మీదకి వస్తే, మీ ఫ్యామిలీ మీదకి వస్తే మీకు ఎట్లా ఉంటుందో మా ఫ్యామిలీ మీదకి వస్తే కూడా అలాగే ఉంటుంది. అందుకే మీరు జాగ్రత్తగా ఉండి మీరు ఎలా మాట్లాడుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు. నేను ఒక డివిజన్ కార్పొరేటర్ని, అది మర్చిపోమాకండి. మీరు డివిజన్ కార్పొరేటర్లు కాదు, నేను ఆ డివిజన్ కార్పొరేటర్ని. సో ఖచ్చితంగా మీరు మాకు డివిజన్ సపోర్ట్ ఉండాలి. అక్కడున్న విజువల్స్ అన్నీ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు తెప్పిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సిపి గారితో అయితే కలవలేదు, ఏసీపీ గారితో కలిసాం, ఏసీపీ గారితో అలాగే ఏడీసీపీ గారు టేబుల్ పైన కూడా ఇది ఉంది కాబట్టి డిపార్ట్మెంట్ అంతా కూడా సహకరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. Thank you.